నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం దేశాయిపేట పంచాయతీ పరిధిలోని విజయనగర్ కాలనీలో గార్నీ షరీఫ్ పండుగను అత్యంత వైభవంగా జరిగింది. మహ్మద్ ప్రవక్త మనవలు మెహబూబ్ సుభానీ జెండాను విద్యుత్ దీపాలతో, మేళతాళాలతో అంగరంగ వైభవంగా రామానగర్ వీధుల్లో ఊరేగింపుగా పిల్లలు పెద్దలు అందరూ కలిసి అత్యంత భక్తి శ్రద్ధలతో కలియతిరిగారు. ముఖ్యంగా గ్రామ వీధుల్లో మహిళలు మెహబూబ్ సుభానీ జెండాను గౌరవిస్తూ ఫాతిహాలు సమర్పించుకుని ఆ మాబు సుభానీ కృపకు పాత్రులైనారు. ఈ సందర్భంగా మతపెద్ద అయినటువంటి సుభానీ అల్ మష్కురీ మాట్లాడుతూ, ఈ గార్నీ షరీఫ్ అనే సంప్రదాయ పండుగను కొన్ని శతాబ్దాలుగా ముస్లింలు జరుపుకుంటూ ఉన్నారు అని, అలాగే రామానగర్లో కూడా కొన్ని దశాబ్దాల నుంచి ఈ సంప్రదాయం కొనసాగుతోందని, ఈ గార్మీ షరీఫ్ పండుగను ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా, ఆనందంగా పిల్లలు పెద్దలు జరుపుకుంటారని, ప్రతి సంవత్సరంలాగానే ఈ సంవత్సరం కూడా మెహబూబ్ సుబానీ జెండాను ఊరేగింపు కార్యక్రమం నిర్వహించాము అన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ కరీముల్లా, షేక్ రెహమతుల్లా, మొఘల్ మౌలానా బేగ్, షేక్ బుజ్జి, షేక్ రహీం, భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.